ఏంటి అవి? ఇది ఇది మా ఆవిడ ఫుడ్, ఇది మా ఆవిడ ఫుడ్.
ఫుడ్ నీ ఫుడ్ అనుకో,
రోజు రోజు అది పడకపోతే నాకు దెబ్బలు తింటాయి.
యానిమల్ ఫుడ్. అది వరమో శాపమో తెలియదు కానీ మా ఆయనకి ఏ విషయం ముందుగా చెప్పే అలవాట్లేదు. ప్రస్తుతం వరమో శాపం సంగతి పక్కన పెడితే షాకుకు గురైనా ఎందుకో మీరే చూదురు కానీ.
ఏ రావే,
నువ్వు జరగ, నువ్వే జరగ, నేను తిన్నా తింటుంది అది.
నువ్వు రావే, అది చాలా చిన్నగా ఉంది.
అమ్మో, ఇంత పెద్దగా ఉంటుందా ఆస్ట్రిచ్ మరి?
ఓయమ్మ, ఆగు నువ్వు ఆగు. ఏయ్, ఏం వీడియో చేస్తావు?
ఆకలి అవుతుందట చెయ్యిగా.
మొత్తం తీసుకోవద్దే, ప్లీజే.
ఇదిగోండి ఈ చిట్టి చిట్టి క్యూట్ క్యూట్ పప్పీస్ ఉన్నాయి కదా, వీటిని అంటే పెంచుకునే వాళ్ళకు ఫ్రీగా ఇచ్చేస్తున్నారంట పార్క్ వాళ్ళు. మా ఫ్రెండ్ చెప్పిండు, మీకు కావాలా? You want to come? Say hi hi, ఎట్లున్నారు చెప్పు. హాయ్ హాయ్, ఎట్లున్నారు? మస్తున్నారులే చెప్పవే. చెప్తలేదు మామూలుగా అయితే రోజుకు ఐదారు సార్లు చెప్తుంది. హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? మేము చాలా బాగున్నాం. ముందుగా అందరికీ welcome back to our channel Swathi Styles and Vlogs. మా ఆయన చూస్తలేడు, డ్రైవింగ్ చేస్తాడు కదా, కొంచెం బిజీగా ఉన్నాడు. హాయ్ చెప్పు. వచ్చినావా?
కామ్గుండు.
వచ్చేసినామట అండి క్యాతీస్ క్రిటర్స్. ఇంక ఇక్కడ ఏముంటాయంటే కంగారులు, కోళ్ళు, మేకలు, పక్షులు అట్లాంటివి ఉంటాయంట. పిల్లలకు చూపిద్దామని తీసుకొచ్చినాం. అవును కానీ మీకు గుర్తుంది కదండి, మనకు చిన్నప్పుడు ఓన్లీ సండేనే హాలిడే. ఎప్పుడన్నా మంత్లీ ఒకసారి సెకండ్ సాటర్డే అని వస్తుంది కదా, అప్పుడు హాలిడే ఉండేది. ఇప్పుడేమో అట్లా కాదాయే, ప్రతి వారం రెండు రోజులు సెలవులు, శనివారం ఆదివారం రెండు రోజులు సెలవులు ఉంటే మంచిగానే ఉంటుంది. కానీ పిల్లలకేందో ఒకటే బోర్ కొడుతుందండి. తొమ్మిదింటికల్లా స్టార్ట్ పెడుతుంది, I'm feeling bored at home, take me out అని. మా పిల్లే కాదు, అందరి పిల్లలకి అట్లనే తయారైనరు. ఇగో ఈ రోజు కూడా ఒకటే చదువుడు స్టార్ట్ పెడితే సరేలే పిల్లల్ని అట్లా బయటకు తీసుకెళ్దామని చెప్పి ఇంటికి ఒక టెన్ మినిట్స్ దూరంలో క్యాతీస్ క్రిటర్స్ అని ఉంది. నేను కూడా ఎప్పుడు రాలే ఇక్కడికి, సరే చూద్దామని వచ్చినాం. బిడ్డను కూర్చోబెట్టి ఆయన ఊపడం కాదు కానీ ఆయన కూర్చొని బిడ్డను ఊపమంటుండు. చూసిండ్రా, చాలామంది వచ్చిండండి పిల్లల్ని తీసుకొని. చూద్దాం మరి ఏమేమి ఉంటాయో ఈడ. ఇగో టికెట్లు అయితే ఇక్కడ లోపలనే తీసుకోవాలంట. మేము మా ఇంట్లోకి వచ్చి మూడేళ్ళు అవుతుంది. ఈ ప్లేస్ వచ్చి మా ఇంటి నుండి పదిహేను నిమిషాలు. ఇంతవరకు నాకు ఈ ప్లేస్ గురించి తెలియదు. లైఫ్ చూడండి ఎంత బిజీ అయిపోయిందో.
I can make kangaroo.
You can make kangaroo.
I can make kangaroo for ten నాకు ఇస్తావా? నేను చేస్తా.
ఇస్తా. చెక్కతో చేసిన కంగారు పది డాలర్లు ఉంది దాని రేటు. మా ఆయన నేను యాజ్ it is చేస్తా, నాకు పది డాలర్లు ఇస్తావా అంటుండు. ఎందుకు ఇయ్యా ఇస్తా అని చెప్పిన. ఇగో ఇట్లాంటి చిట్టి చిట్టి టాయ్స్ అయితే చాలానే ఉన్నాయి ఇక్కడ. ఏ ఫ్రెష్ ఎగ్స్ కూడా ఉన్నాయంట, అంటే నాటు కోడిగుడ్లు అన్నమాట. డజన్కి ఆరు డాలర్లు అంటే ఒక్కో డాలర్కు రెండు గుడ్లు. ఇదిగోండి ఈ టాయ్ కొందామని డిసైడ్ అయిపోయినా, ఎందుకంటే మీలో ఎవరైనా సబ్స్క్రైబ్ చేయలేదనుకో వెంటనే దీంతో మీ ముక్కు కొరికిపిస్తా. టికెట్లు అయితే తీసుకున్నాం, పిల్లలకు ఒక కాస్ట్, పెద్దోళ్ళకు ఒక కాస్ట్. ఇంతకీ ఎంత కాస్ట్ అనేది నేను మర్చిపోయినా. టికెట్తో పాటు గ్రీన్ ట్యాగ్ ఒకటి ఇచ్చిండ్రు, చేతికి చుట్టుకోవాలంట.
ఏంటి అవి? ఇది ఇది మా ఆవిడ ఫుడ్, ఇది మా ఆవిడ ఫుడ్.
యానిమల్ ఫుడ్ నీ ఫుడ్ అనుకో,
రోజు రోజు అది పడకపోతే నాకు దెబ్బలు తింటాయి.
యానిమల్ ఫుడ్
సో రోజుకు ఒక కప్పు తినాలి మా ఆవిడది. దానా దానా అంటారా?
animal food animal food.
అదే స్వాతి నీ ఫుడ్డు.
ఏమైనా ఈ మధ్య మా ఆయనకు ఎకసెక్కాలు ఎక్కువైనాయండి. చెప్తా ఇంటికి పోయినాక ఆయన సంగతి గట్టిగానే చెప్తా, కానీ ప్రస్తుతం అయితే బర్డ్స్కి వాటికి వీటికి వేయడానికి అనిమల్ ఫుడ్ తీసుకున్నాము. త్రీ డాలర్స్ అయింది. ఇందాక నేను మీతో మాట అన్నా కదా వీడియో స్టార్టింగ్లో, అది వరమో శాపమో తెలియదు కానీ మా ఆయనకి ఏ విషయం ముందుగా నాకు చెప్పే అలవాటు లేదు. ఈసారి మాత్రము ఏకంగా షాక్కు గురైనా అని. ఎందుకు అంటే ఇక్కడ దాదాపు ఫైవ్ సిక్స్ ఫ్యామిలీస్ ఉన్నాయండి. ఓ సారీ ఫ్యామిలీస్ కాదు, ఓన్లీ పిల్లలు అండ్ తండ్రులు అన్నమాట. ఎక్కడైనా ఎప్పుడైనా పిల్లల్ని ఎక్కువ శాతం ఎంగేజ్ చేసేది మామ్సే కదా, అందుకని ఈ వీక్ వాళ్ళ బాయ్స్ గ్యాంగ్ అనుకున్నారంట. సో మామ్స్ కొంచెం రెస్ట్ ఇచ్చి పిల్లల్ని అందరినీ కలిపి ఎక్కడికన్నా బయటకు తీసుకుపోదామని అనుకున్నారంట. ఆ విషయం మా ఆయనకు తెలియదా, లేకపోతే వాళ్ళు డిస్కస్ చేసుకున్నప్పుడు వినలేదా, విన్నా విననట్టు చేసిందా, మొత్తానికి తెలియదు కానీ నన్ను కూడా పట్టుకొచ్చిండు. అమ్మాయిలు అంటే వైఫ్స్ ఎవ్వరు రాలే, నేను ఒక్కదాన్నే వచ్చిన అట్లుంటుంది మా ఆయనతో.
ఏ రావే,
దూరం జరగ, నువ్వు దూరం జరగ, నేను తిన్నా తింటుంది అది.
నువ్వు రావే. అది చాలా చిన్నగా ఉంది.
అమ్మో ఇంత పెద్దగా ఉంటుందా ఆస్ట్రిచ్ మరి?
ఓయమ్మ, ఆగు నువ్వు ఆగు. ఏయ్, ఎవరు వీడియో చేస్తావు? మొత్తం తీసుకోవద్దే ప్లీజే. అట్లా కాదు నాన్న, అసలు.
ఇగో ఒకసారి కప్పు ఇవ్వు, డాడీ ఫీడ్ చేస్తాడు. ఎందుకు స్కేర్డ్ డాడీ? ఆ కప్పుతో ఫీడ్ చేయి ఒకసారి,
ఇటు ఇటు కొంచెం కొంచెం అది ఇవ్వట్లేదే.
దానికి ఫుడ్ పెట్టవే పాపము. యానిమల్ ఫుడ్ తీసుకున్నాం కానీ బుడ్డిది ఎందుకో చాలా భయపడుతుందండి. అది పెడతలేదు, వాళ్ళ నాన్నకు కప్పిస్తలేదు. I'm scared I'm scared అంటుంది. మొన్న ఈ మధ్యనే ఒకసారి టైగర్స్ పార్క్కి వెళ్ళినాము, అప్పుడు అసలు ఫుల్ ధైర్యంగా ఉండే. టైగర్స్ అరిచినా కొద్దీ వాటితో పాటు ఇది కూడా అరుస్తూ ఉండే మంచిగా. సడన్గా పిరికిదాని లెక్క తయారైపోయింది. సో ఇందాక చెప్పినట్టు ఎవ్వరు కనబడకపోయేసరికి నన్ను అడిగిన అదేంది ఎవ్వరు రాలేదేందబ్బా మరి నేను ఒక్కదాన్నే వచ్చిన అంటే, అది యాక్చువల్గా బాయ్స్ అండ్ ఇంకా కిడ్స్ ప్లానే అంట.
మదర్స్కి రెస్ట్ ఇవ్వాలని. కానీ ఇంకా మా ఆయన కూడా వాళ్ళ డిస్కషన్ చేసుకున్నప్పుడు గ్రూప్ కాల్లో ఉన్నాడు కానీ మిస్ అయిందంట, అందుకనే నన్ను తీసుకొచ్చిండంట. నేను కాసేపు నన్ను ఇంట్లో అన్నా డ్రాప్ చేసిరా, ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్సే కదా అని అన్నా. బట్ ఇంకేంది ఒక గంట రెండు గంటలు ఉండిపోయేదానికి మళ్ళా నిన్ను ఇంట్లో డ్రాప్ చేసి మళ్ళీ నేను వచ్చి ఇదంతా రచ్చరచ్చ అని ఇంకా లైట్ తీసుకున్నాం.
కియాన్ బయటకు వెళ్దాం, ఈ కోడి పెట్టలు ఎందుకు వాసన?
అదేంది వేరే కోడి కావచ్చు, వెరైటీ కోడి ఉంది,
ఎట్లుంటది తీసుకోపోదాం.
డిఫరెంట్ ఉంది. ఇది కూడా అంతే ఉంది కదా, రెండు డిఫరెంట్ ఉన్నాయి కోళ్ళే. కానీ ఇంతవరకు కోళ్ళు, మేకలు, బర్డ్స్, ఆస్ట్రిచ్ వీటిని చూసినాం కదా. ఇటు లోపలికి వెళ్తే మనకు తాబేళ్ళు, అట్లనే లవ్ బర్డ్స్ టైప్లో బర్డ్స్ కూడా ఉంటాయంట. చూద్దాం పదండి. పర్లేదండి, మా పిల్ల తప్ప మిగిలిన పిల్లలందరూ బాగానే ఎంజాయ్ చేస్తున్నారు. మా పిల్లనే కొంచెం ఎందుకో ఎనిమల్స్కి ఫీడ్ చేయమంటే మాత్రం భయపడుతుంది, మిగిలిన టైంలో బాగానే ఉంది హ్యాపీగా. అయ్యి బాబా ఎంత క్యూట్ ఉన్నాయో కదండి, చాలా క్యూట్ ఉన్నాయి అసలు. నాకైతే ఎంతసేపు చూసినా చూడాలనిపిస్తుంది వీటిని. చెట్టు నీడకు నీళ్ళ ఒడ్డున హాయిగా సేద తీరుతున్నాయి. వీటి పని నయం ఉంది, ఎందుకంటే వాటికి ఏమి జాబ్ టెన్షను, నెలకింత సంపాదించాలన్న టెన్షను, పిల్లలకింత కూడబెట్టాలన్న టెన్షను, ఇవన్నీ ఏముండవు కదా. ఒక్కొక్కసారి వాటి లైఫ్ ఎంత హ్యాపీగా బిందాస్గా ఉంటుందో అని అనిపిస్తుంది. నెక్స్ట్ ఇంకా మేకల దగ్గరికి వచ్చినాం. అగ్గో చూడు, జస్ట్తో ఫీడ్ చేస్తుంది చక్కగా.
Chichi. Jyoti, um, Jessica eat one. Chichi.
Jaswitha నోట్లో పెట్టుకుందంట, నోట్లో పెట్టుకుందంట చెప్తుంది దగ్గర.
ఏ లేదు, అవునా?
చిచ్చి
ఇది ఏం కూతురు అనేది
కాదు కానీ ఉంటుంది బ్రో.
కియాన్ అని ఫ్రెండ్ వాళ్ళ బాబు ఎంత చక్కగా ఫీడ్ చేస్తుండో, మంచిగా నోటి దగ్గర ఫుడ్ పెట్టేసి అస్సలు భయపడట్లేదు. బుడ్డిది మాత్రం I'm scared I'm scared అని చదువుతుంది. నెక్స్ట్ ఇక్కడెక్కడో క్యాంగరూస్ ఉన్నాయంట, వాటిని కూడా లుక్కేద్దానండి. కంగారుల షేప్ కొంచెం డిఫరెంట్ ఉంటుంది కదండి. ఇందాకైతే ఒక కంగారు ఒక బేబీని క్యారీ చేస్తుంది, వాటికి ఇక్కడ బ్యాగ్ లాగా ఉంటుంది కదా, సో తీద్దాం అనుకునే లోపే అది అటు వెళ్ళిపోయింది.
వీడికి భయం లేదు, ఏం లేదు వీడికి.
చేతి తింటుందిరా అది ఈటింగ్ you.
ఏం కాదమ్మా,
నా కూతురేది.
It's eating your shoes, it's eating your shoes. సరే సరే, లే లే లే.
Aadya, Aadya, how many can
సరే అమ్మ షూస్ Shoes కొడుతుంది ఏంటి ఇది?
see? Hug Dhriti, hug Dhriti, hug Dhriti,
అది
huggies.
గోట్కి పెడదాం. Come here.
Cute cute puppies గిత్తత గిత్తత భలే ఉన్నాయి కదా. అయితే ఫ్రెండ్ అంటున్నాడు పార్క్లో ఇంకా ఎక్కువైపోతాయి కదా, సో అందుకని చెప్పేసి ఇలాంటి వాటిని ఎవరన్నా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకు డొనేట్ చేస్తున్నారు, అంటే ఫ్రీగా ఇస్తున్నారు అంటున్నారు. మరి ఎంతవరకు నిజమో కాదో తెలియదు కానీ ఇందాక ఒక ఫ్యామిలీ అయితే ఇక్కడ నుండి ఒక పప్పీని తీసుకోవడం నేను చూసిన. ఇవి ఇంకా పిగ్గీస్, పిగ్గీస్ కూడా ఇంత క్యూట్గా ఉంటాయా అని అనిపిస్తుంది. చిట్టి చిట్టిగా బ్లాక్ అండ్ వైట్లో భలేగున్నాయి. భయపడకే, దానికి కూడా భయపడుతున్నావు.
Get up! Get up! I'm so scared! I'm so scared!
అదేమన్నది భూమి.
Get up!
Get down. Get down first. Get down.
Get up, Daddy.
సరేదా సరేదా సరేదా. ఇక్కడ స్మాల్ వన్.
ఇది ఉందో మళ్ళీ కొంచెం డిఫరెంట్గానే ఉంది. నేనైతే ఎప్పుడు చూడలే ఇట్లాంటి దాన్ని.
Take it.
పట్టుకుంటుంది అది అది దానికి.
పద, let's go. You want hold? Small one, Bhumi. Okay, just touch it, just touch it, touch it, touch it.
ఓరిని, చాలా ధైర్యవంతురాలివే నువ్వు.
Horse, horse.
అబ్బా ఎండ మాత్రం దంచి కొట్టింది, మామూలుగా కాదు అసలు. చెట్టు నీడకుంటే బాగుండన్నట్టుంది. అసలు పెద్దోళ్ళకే ఇట్లా అయిపోయిందా, మరి పిల్లలకి ఎట్లుందో ఏమో పాపం అందరూ వ్యాగన్లో కూర్చున్నారు. తర్వాత ఇంకా మనం ఎంట్రీ టికెట్ తీసుకున్నాం కదండి, దాంతోపాటే ఈ పోనీ రైడ్ కూడా పిల్లలకు ఫ్రీయే. సో పిల్లలందరూ దీన్ని కూడా బాగానే ఎంజాయ్ చేసిండ్రు. అంటే ఇట్లా కూర్చోబెట్టి ఒక రౌండ్ ఇట్లా తిప్పుకొని రావడం వల్ల. ఈ బర్డ్స్ చూడడానికి ఎంత క్యూట్గా ఉన్నాయో చూడండి, కానీ నోరు తెరిస్తే ఎంత అరుస్తున్నాయో అసలు. మొత్తానికి రెండు గంటలు తిరుగుతూనే ఉన్నామండి, ఆల్మోస్ట్ టూ అవర్స్ స్పెండ్ చేసినాము. బట్ లంచ్ ఏంటంటే డాడ్స్ అందరూ పిల్లలకి పిజ్జాలు తీసుకొచ్చిండంట, అండ్ కొందరు ఇంట్లో ఫుడ్ కూడా తీసుకొచ్చిండ్రు. ఇక్కడే లంచ్ కూడా చేసేసి ఇంటికి స్టార్ట్ అయిపోయినాము. కానీ ఈ వేడికి నాకైతే తల తిరుగుతున్నట్టు అయిపోయింది, జప్పని ఇంట్లో పడాలని ఉంది. నిద్ర వస్తుందా నీకు కూడా? అమ్మయ్య వచ్చేసాం ఇంటికి. వెదర్ కొంచెం చూసుకొని వెళ్ళుంటే బాగుండేమో అని అనిపించింది, బట్ కిడ్స్ ఎంజాయ్ చేశారు అండ్ ఫుల్గా అలసిపోయారండి. ఇప్పుడైతే ఇంక అందరూ పడుకుంటారు నాకు తెలిసి, అందరికన్నా ముందు నేను పడుకునేట్టున్నా. This is a simple and cute vlog with kids అండి. I hope you enjoy this video. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ వీడియోకి లైక్ చేసి షేర్ చేసి స్వాతి స్టైల్స్ అండ్ వ్లాగ్స్ ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ నేనైతే స్ట్రైట్ టు బెడ్, ఇంకా పడుకోవాలి అర్జెంటుగా. ఓకేనా, బాయ్ బాయ్, ఉంటా వల్ల.